ఎస్ ఫ్రెండ్స్, నాంచారి గారికి చెప్పినట్లు మరి మనకున్న దోషాలు పోవాలంటే ఆ నాగేంద్రుడి దగ్గరికి ఖచ్చితంగా వెళ్లాల్సిందే. కాకపోతే నాగేంద్రుడు మరి ఎక్కడున్నాడయా అంటే శ్రీకాళహస్తిలోనో, మోపిదేవిలోనో, లేకపోతే గురుస్థాన్లోనో లేడు నాగేంద్రుడు. యాక్చువల్ గా నాగేంద్రుడిని సుబ్రహ్మణ్య స్వామిగా కొలుస్తారు. యాక్చువల్ గా సుబ్రహ్మణ్య స్వామి అవతారం అనేది ఎలా క్రియేట్ చేయబడిందంటే మనకి ఎన్నో అవతారాలు వచ్చినాయి. మనం ప్రతి అవతారానికి కూడా ఖచ్చితంగా కారణం ఉంది. ఏ కారణం లేకుండా ఒక అవతారం అనేది క్రియేట్ చేయబడలేదు. మొన్న నేను మహావతార్ నరసింహ చూశాను. మనం ఒక హిరణ్యకశిపుణ్ణో, ఒక రావణాసురుణ్ణో, ఒక శిశుపాలున్నో, ఇట్లా వీళ్ళందరినీ మనము రాక్షసులుగా చూస్తాం. ఆ యొక్క హిరణ్యకశిపుడు ఉగ్ర నరసింహ రూపంలో ఉన్న నరసింహస్వామి చేత సంహరించబడ్డాడని, తర్వాత ఒక రాముడి చేత సంహరించబడ్డాడని, లేకపోతే శిశుపాలుడు కృష్ణుడి చేత సంహరించబడ్డాడని చెప్పేసి మనము ఇలా రాక్షస అవతారాలు సంహరించడానికి దేవుడే మరలా ఈ భూమి మీదకి వచ్చాడు, వాళ్ళని సంహరించారు అని చెప్పేసి మనము ఆ అవతారాల గురించి గొప్పగా మాట్లాడుకుంటుంటాం. అయితే ఈ పిక్చర్ దాటి మనం ఇంకా బిగ్ పిక్చర్ లోకి వెళ్ళినప్పుడు దాని యొక్క అంతరార్థం అర్థమవుతుంది. అసలు హిరణ్యకశిపుడు ఎవరు, ఒక రావణుడు ఎవరు, ఒక శిశుపాలుడు ఎవరు, ఎందుకు వీళ్ళు ఈ జన్మ తీసుకున్నారు, ఎందుకు విష్ణువు పట్ల అంతటి వ్యతిరేకత వాళ్ళకి, ఎందుకు అంతటి ద్వేషం విష్ణు అంటే అనేది మనం ఒకసారి ఆ బిగ్ పిక్చర్ లోకి వెళ్ళి చూస్తే అసలు ఆ యొక్క విష్ణువు పట్ల వాళ్ళు చూపిస్తున్న వ్యతిరేకత ఏదైతుందో, వాళ్ళు ఒక శత్రువుగా ఎందుకు జన్మ తీసుకున్నారు అనేది ఆలోచించి మనం ఆ బిగ్ పిక్చర్ లో చూసినట్లయితే అది శత్రుత్వంగా ఉండాలనేది కాదు, విష్ణువు పట్ల వ్యతిరేకత కాదు, విష్ణువు పట్ల ద్వేషం కాదు, విష్ణువు పట్ల ప్రేమతోనే వారందరూ కూడా వారు ఆ జన్మ తీసుకోవడం జరిగింది. విష్ణువు దగ్గర ఉన్న జయ విజయులు ఒక విష్ణుమూర్తిని కలవడానికి ఒక యోగీశ్వరుడు వచ్చినప్పుడు ఆ యోగీశ్వరుడిని విష్ణుమూర్తి కలవకుండా నిరాకరించినందుకు గాను వాళ్ళు పొందిన శాపం ఏదైతే ఉందో దాని నుండి విముక్తులు పొందడానికి పరిష్కార మార్గాన్ని అడిగినప్పుడు ఆ పరిష్కార మార్గంలో నువ్వు విష్ణుమూర్తికి మిత్రుడుగా 10 జన్మలు తీసుకుంటావా లేకపోతే శత్రువుగా 3 జన్మలు తీసుకుంటావా అని చెప్పేసి వాళ్ళని అడిగినప్పుడు అప్పుడు వాళ్ళకి విష్ణువు పట్ల ఉన్న ప్రేమ, మేము విష్ణుమూర్తికి 10 జన్మలు దూరంగా ఉండలేము, నేను శత్రువుగైనా పర్లేదు, నేను 3 జన్మల్లో మళ్ళీ విష్ణుమూర్తి దగ్గర చేరాలి, విష్ణుమూర్తిని వదిలి మేము ఉండలేము అని చెప్పేసి విష్ణుమూర్తి పట్ల ఉన్న ప్రేమతో అతి త్వరగా మళ్ళీ తిరిగి ఈ శాప విముక్తులను అయ్యి మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి చేరాలి అనే తపనతో వాళ్ళు విష్ణుమూర్తికి విరుద్ధంగా, విష్ణుమూర్తికి శత్రువుగా మరి ఆ జన్మలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఆ జయ విజయులు తీసుకున్న ఆ జన్మల వల్ల ఒక వరాహ అవతారం జరిగింది, ఒక ఉగ్ర నరసింహ అవతారం జరిగింది, ఒక రామ అవతారం జరిగింది, ఒక కృష్ణ అవతారం జరిగింది. అంటే చూడండి, వాళ్ళకి జరిగిన ఒక శాపం వల్ల ఏం జరిగింది అంటే సృష్టిలో ఎంతో అద్భుతమైన జ్ఞానం అనేది అందించబడింది ఈ అవతారాల ద్వారా. కాబట్టి మనం బిగ్ పిక్చర్ లోకి వెళ్ళి చూసినప్పుడు ప్రతిదీ కూడా ఒక మంచి కోసమే జరుగుతుంది. అక్కడ అదంతా కూడా ఆ విష్ణుమూర్తి సృష్టే. ఆ విష్ణుమూర్తి సృష్టి ద్వారానే వీళ్ళకి ఆ శాపం కలగడము, శాప విముక్తి కోసము వీళ్ళకి ఒక పరిష్కార మార్గం ఇవ్వడము, ఆ పరిష్కార మార్గంలో వీళ్ళు శత్రువుగా, విష్ణువుకు శత్రువుగా ఈ భూమి మీద జన్మ తీసుకోవడానికి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడము, అలా ఆ భూమి మీద శత్రువుగా 3 జన్మలు తీసుకున్న క్రమంలో ఎంత అద్భుతాలు జరిగినాయో భూమి మీద. ఒక రామాయణం వచ్చింది, ఒక భగవద్గీత వచ్చింది, ఒక భక్త ప్రహ్లాద వచ్చాడు. ఇలా భూమి మీద కొన్ని సందర్భాల్లో జరిగే కొన్ని సంఘటనల వల్ల ఈ భూమి మీద ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాగే కుమారస్వామి ఎవరైతే మనం సుబ్రహ్మణ్య స్వామిగా కొలుస్తున్నామో ఆ కుమారస్వామి మరి ఒకానొక సభలో అక్కడున్న దేవతల్ని పరహరించినప్పుడు, అంటే తమాషాలాడినప్పుడు ఆ యొక్క సభలో వాళ్ళు కుమారస్వామిని శపిస్తారు. ఆ శపించినప్పుడు ఆ శాప విముక్తుడు కావడానికి ఆ బ్రహ్మని పరిష్కార మార్గం అడిగినప్పుడు ఆయన నువ్వు సాధన చేసుకో అని చెప్తాడు. నీ సాధన వల్లే నువ్వు శాప విముక్తుడు అవుతావు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆ శాప విముక్తుడు కావడానికి తను సాధన ప్రక్రియ మొదలు పెట్టినప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అరే కుమారస్వామి కుమారస్వామి అని చెప్పేసి తన్ని ఆ యొక్క సాధనని ఆటంకం కలిగిస్తూ ఉండేవాళ్ళు. అలాంటి ఆటంకం కలుగుతున్నప్పుడు ఆ ఆటంకం కలగకుండా దీనికి ఒక పరిష్కార మార్గము ఇవ్వాలి అని చెప్పేసి తను ఒక పాముగా అవతారం మార్చి పాము రూపంలో సాధన చేయడం మొదలు పెడతాడు. అలా సాధన కోసము కుమారస్వామి తీసుకున్న ఒక అవతారమే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ధ్యానము. కాబట్టి ఎక్కడైతే ఒక మన యొక్క దోషాలు పోవాలి అంటే ఇందాక నాంచార్య గారు చెప్పారు నాగేంద్రుడి దగ్గరికి వెళ్ళాలి అని. నాగేంద్రుడు అంటే ఎవరయ్యా అంటే ధ్యానానికి ప్రతీక. సుబ్రహ్మణ్య స్వామి అవతారం ఎందుకయ్యా అంటే సాధనతో మనకున్న దోషాలని కుమారస్వామి ఎలా అయితే తనకున్న దోషాన్ని పరిహారం పొందడానికి సాధన చేశాడు. కాబట్టి మనకున్న దోషాల నుండి మనం విముక్తులు కావాలి అంటే, మనం పరిహారం పొందాలి అంటే దానికి సాధనే అవసరము. దానికి ప్రతీకగానే మనకి ఈ ఏదైనా దోషం ఉన్నప్పుడు మనకి నాగేంద్రుడి దగ్గరికి వెళ్ళమంటాం. నాగదోషం పోవాలి అంటే ఆ యొక్క శ్రీకాళహస్తికి వెళ్ళండి, ఆ యొక్క మోపిదేవి వెళ్ళండి అని చెప్తాము. కాబట్టి నాగదోషం పోవాలి అంటే నువ్వు నాగేంద్రుడిగా మారాలి, అంటే నువ్వు సాధనలోకి రావాలి, నువ్వు అద్భుతమైన సాధన చేయాలి. అప్పుడు మాత్రమే కుమారస్వామికి ఎలా అయితే ఆ యొక్క దోషము తొలగిందో, అదే విధంగా నీకు కూడా ఆ దోషం పోతుంది, దోష విముక్తుడు అవుతావు. కుమారస్వామి దోష విముక్తుడైనట్లు నువ్వు కూడా నాగేంద్రుడుగా మారితే, నువ్వు కూడా సాధనలోకి వస్తే నువ్వు దోష విముక్తుడు అవుతావు. అంతేగాని మనము ఎక్కడో నాగేంద్రుడి ఒక ప్రతిమ ఉన్న చోటకెళ్ళి మనము ఏ పసుపు కుంకుమ చల్లడం వల్ల లేకపోతే ఇంకోటి కార్యక్రమం చేయడం వల్ల నీకు నాగదోషం నుండి విముక్తి లభించదు. నువ్వు కుమారస్వామి లాగా ఆ యొక్క నాగేంద్ర అవతారం ఆ సాధనలోకి రావాలి. కాబట్టి my dear friends, మరి ఆ సాధనే నా పేరుకి మరి సార్థకత తీసుకొచ్చిందేమో. మరి పేరు యాదృచ్ఛికంగా పెట్టుండొచ్చు, నాకు ఆ పేరు గురించి తెలియదు, కానీ నన్ను ఈ రోజున దోషాల నుండి విముక్తుడిని చేసింది మటుకి మరి ఆ సాధనే. ఆ సాధనతోనే నేను అనారోగ్యం నుండి బయటకు వచ్చాను. ఆ సాధనతోనే ఆత్మ నుండి ప్రభావం నుండి బయటకు వచ్చాను. ఆ సాధనతోనే ఈ రోజు పత్రి సార్ చెప్పినట్లు ఎవరు ఎవరికి ఏం చేయలేరయ్యా, ఎవరికి వాళ్లే చేసుకోవాలి అని చెప్పేసి సార్ ఏదైతే చెప్పారో అలా నన్ను నేను పెంపొందించుకోవడానికి, నన్ను నేను ఉద్ధరించుకోవడానికి నాకు ఉపయోగపడిన ఏకైక నాగేంద్రుడు ధ్యానం మాత్రమే. కాబట్టి అందరికీ ధ్యానమే శరణ్యం. ధ్యానంతోనే సర్వ దోషాలు తొలగుతాయి. నేను రాత్రి కూడా చెప్పాను, నాకు ఎక్కడ మన రమణాశ్రమంలోని ఎక్స్పీరియన్స్ మేబీ అది ఒక సత్య మేడంకే నేను ఆ టైంలో షేర్ చేయడం జరిగింది. నేను మొట్టమొదటిసారి అనుకోకుండా సడన్ గా నాకు అరుణాచలం వెళ్ళిపోవాలనుకున్నప్పుడు అరుణాచలం వెళ్ళడము, అక్కడ ఆ రమణాశ్రమంలో నేను ఉండేసి ఆ స్కందాశ్రమంకి వెళ్ళినప్పుడు ఆ స్కందాశ్రమంలో ఆ యొక్క రూములో సాధన చేసుకుని బయటకు వస్తున్నప్పుడు సడన్ గా నా మీద ఒక పాము పడ్డము. ఆ పాము పడినప్పుడు నాకేమనిపించలేదు, అలా ఉన్నానంతే. అలా ఉన్నప్పుడు అలా పడి అలా మళ్ళా కిందకి వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ అక్కడ నుండి నేను విరూపాక్షి కేవ్కి వెళ్తున్న క్రమంలో నాకు సడన్ గా వెనక నుండి ఒక అతను స్పీడ్ గా వచ్చి నా దగ్గర ఆగి, రమణ మహర్షి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారము, ఆయన ఇష్టమైన వాళ్ళకి ఆ యొక్క పాము రూపంలో దర్శనమిస్తారు అని చెప్పేసి ఆయన చెప్పి వెళ్ళిపోయారు. ఆయన ఎవరో నాకు తెలియదు, ఆ సందర్భంలో అక్కడ ఆయన లేరు, కానీ ఆ ఇన్ఫర్మేషన్ నాకు ఇచ్చి వెళ్ళిపోయారు. అలా అక్కడ నాకు ఆ రోజే రమణాశ్రమంలో ఒక బీజం పడింది, నేను ఇక్కడ సాధన చేసుకోవాలి, నా దోషాలు నేను తొలగించుకోవాలి, ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా నేను మారాలి అని చెప్పేసి ఆ యొక్క అంకురార్పణ, ఆ రోజు జరిగిన ఆ అంకురార్పణే మరి ఈ రోజున అరుణాచలంలో నేను ఇంత గొప్ప సాధన చేసుకోవడానికి ఆ రోజే బీజం పడింది. ఈ రోజు అది కార్యరూపం దాల్చింది. ఆ విధంగా నా దోషాలని నేను తొలగించుకుంటున్నాను. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి చేరి నా దోషాలని నేను తొలగించుకుంటున్నాను. కానీ అలాగే ప్రతి ఒక్కరు కూడా మరి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి చేరి ఆ సాధనలోకి వెళ్ళి ఎవరి దోషాల్ని వారే తొలగించుకోవాలి, ఎవరి దోషాల్ని ఎవరు తీసివేయలేరు. ఆ దోషాల్ని తొలగించుకునే ప్రక్రియే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతారము, నాగేంద్ర స్వామి అవతారము. అదే ధ్యానము, అదే ధ్యానానికి ప్రతీక. కాబట్టి my dear friends, ఈరోజు మరి నాంచారి గారు అద్భుతమైన సందేశాన్ని మనకిచ్చారు. మరి ఆ సందేశంలో ఉన్న అంతరార్థాన్ని మనం అర్థం చేసుకుంటూ మనము సాధన వైపు వెళ్ళాలని, సాధనతో మన దోషాలు తొలగించుకోవాలని, మనం అందరం కూడా ఈ యొక్క సత్యాన్ని అందరికీ అవగతం చేస్తూ ఎవరెవరైతే వాళ్ళ దోషాలను తొలగించుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ విషయాల్ని మనం తెలియజేసే ప్రయత్నం చేయాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి శాప విముక్తులైన కుమారస్వాములందరికీ నేను ఇక్కడున్న కుమారస్వాములందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.